అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, నిన్న చూసుకుంటే కాకినాడ పోర్టులో రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారంటూ ఆ ఎలిగేషన్స్ వచ్చినాయి. సో దాని గురించి నిన్న మొన్న రీసెంట్గా పేర్ని నాని గారు కూడా మాట్లాడారు, బియ్యం లేదు ఏమీ లేదన్న. కానీ ఇప్పుడు కట్ చేస్తే ఇప్పుడు పేర్ని నాని గారి ఇంట్లోనే ఆ గోడంలోనే సుమారు 3200 బస్తాల బియ్యం మాయమైనట్టు, వాటి ఖరీదు 90 లక్షలకు పైగా ఉంటుందంటూ ఆరోపణలు కూడా వచ్చాయి. ఇప్పుడు దీని మీద పేర్ని నాని గారి మీద అలాగే వాళ్ళ వైఫ్ గారి మీద కూడా కేసులు నమోదయ్యాయి. నిన్నంటే అలాగన్నారు, ఇప్పుడు స్వయంగా వాళ్ళ ఇంట్లోనే రేషన్ బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది. సో ఏంటని ఈ వ్యవహారాలన్నీ?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రియ శిష్యుల్లో పేర్ని నాని గారు కూడా ఒకరు అంటారు కదండి. మరి గురువు పేరు నిలబెట్టాలి కదా. ఇప్పుడు గురువు తనతో పాటు తన ధర్మపత్ని, తన భార్యను కూడా కేసుల్లో ఇన్వాల్వ్ చేశారు కదా. మరి తన శిష్యుడు అలా చేయకపోతే ఇంకా గురువుకి శిష్యుడు అనే పదానికి అర్థమే ఉంటుంది. అందుకే ఈరోజు పేర్ని నాని గారు కూడా ఆయనతో పాటు ఆవిడ భార్యని కూడా, ఆవిడ భార్యతో పాటు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి అంటే గురువుకి మించిన శిష్యుడిగా ఈరోజు కొడుకును కూడా ఇన్వాల్వ్ చేసుకున్నాడు అవినీతిలో. తండ్రి, భార్య, కొడుకు, అంటే కుటుంబమే అవినీతిలో ఇన్వాల్వ్ అయిపోయింది. ఈరోజు ఏదైతే ఆయన గోడౌన్కి సంబంధించి అవినీతి జరిగింది అని కాన్సెప్ట్ తెర మీదకి వచ్చిందో అది ఈరోజు మొదలైంది కాదండి. ఎన్నికలు అయిపోయాక మొన్న 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ముందే భయపడిపోయాడు, ఏం జరుగుతుందో ఏంటో అని. దాంతో వెంటనే ఆయన ఒక లేఖ రాశాడు. సో కొంత మిస్ అయ్యింది, సో దానికి ఎంత అవుద్దో చెప్పండి, అంతా మేము పే చేసేస్తాము అని చెప్పి ఆయన ఒక లేఖ రాశాడు. దాంతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు రంగంలోకి దిగారు. అది ఎక్సైజ్ మీన్స్ వీళ్ళు పౌర సరఫరాలకు సంబంధించిన వాళ్ళు వెళ్ళి అక్కడ ఎంక్వైరీ, ఫుడ్ సేఫ్టీ కాదులేండి, పౌర సరఫరాలకు సంబంధించిన వాళ్ళే వెళ్ళి అక్కడ మొత్తం విచారణ చేశారు. విచారణ చేసేసరికి అందులో ఉన్న బొక్కలు లొసుగులు అన్నీ బయటకు వచ్చినాయి. వచ్చినప్పుడు మరి ఉంటుంది కదా, దానికి బదులు చెప్పాలి కదా. సో అసలు ఏం జరిగింది అంటే ఆయన గోడం కట్టాడండి గత ప్రభుత్వంలో ఉండగా. దాన్ని అప్పటి పౌర సరఫరాలకే అద్దెకిచ్చాడు. అంటే ప్రభుత్వం ఏదైతే రేషన్ బియ్యం ఉంటుందో ఆ రేషన్ బియ్యాన్ని నిల్వ ఉంచుకోవడానికి ఆయన కట్టుకున్న గోడాంని అద్దెకిచ్చాడు. ఆ గోడం ఎవరి పేరు మీద కట్టాడా అంటే ఆవిడ భార్య గారు ఎవరైతే ఉన్నారో సంధ్యారాణి గారు ఏదో ఉంది పేరు, ఆవిడ పేరు మీద కట్టారు. అంటే ఇక్కడ ఆవిడ అవినీతి చేశారని కాదండి, ఈయన అవినీతి చేశాడు. బట్ అది పేరు మరి ఆవిడ మీద ఉన్నప్పుడు, ఇప్పుడు ఆ కంపెనీలో ఎంప్లాయీ తప్పు చేసినా లేదా ఆ కంపెనీలో ఏదైనా తప్పు జరిగినా అది ఓనర్ మీదకి వెళ్తుంది కదా. సో మరి ఆ గోడానికి సోల్ అండ్ ప్రొపరైటర్ ఆవిడే కాబట్టి ఈ కేసు ఆవిడ మీదకి వెళ్ళింది, ఆవిడ మీద కేసు బుక్ చేశారు. సో మరి మీరు అన్నట్టు అక్కడ 32,000 బస్తాలు 3200 బస్తాలు మిస్ అయినాయి.
సో దాదాపుగా ₹1 కోటి దగ్గర దగ్గరగా. మరి ఆ కోటి ఇప్పుడు నిన్న మొన్నటి వరకు నోరేసుకుని పడిపోయారు పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అనగానే, లేదంటే అక్రమ రవాణా బియ్యాన్ని అమ్మేసుకుంటున్నారంటే ఈయన పెద్ద పుడింగిలాగా పోటుగాళ్ళలాగా బయటకు వచ్చేసి అలా అంటారా ఇలా అంటారా అంటూ మళ్ళీ తిరిగి టీడీపీ నాయకుల మీద నెట్టేశాడు నెపాన్ని. పయ్యావుల కేశవ్ గారి సంబంధించిన వాళ్లే ఆ షిప్ కూడా ఉంది, దాన్ని ఎందుకు ఎంక్వైరీ చేయలేదు అంటూ కూడా టాస్క్ను అటు తిప్పే ప్రయత్నం చేశాడు పేర్ని నాని గారు. తీరా కట్ చేస్తే ఈయన చేసిన తప్పుని దాచుకోలేక ఈరోజు బయటపడిపోయారు. అంటే వీళ్ళు చేస్తున్న తప్పులు. మొన్నే ఆయన పేరేంది, బీసీ నాయకుడు, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా పనిచేశాడు జోగి రమేష్, వాళ్ళ అబ్బాయిని ఇలాగే బలి చేశాడు జోగి రమేష్. వీళ్ళు చేసిన తప్పులకి వాళ్ళ అమ్మ ఇళ్లల్లో ఉన్నవాళ్ళు బలవుతున్నారు. ఇప్పుడు పేరు నాని చేసిన తప్పుకి రేపో మాపో మేబీ ఆయన సతీమణి జైలుకి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తాం. అంటే వీళ్ళు ఎట్లా ఫీల్ అయ్యారంటే గత 5 ఏళ్లలో ప్రజలు తమకు అధికారం ఇచ్చింది మమ్మల్ని దోచుకు తినమని, మీ ఇష్టానుసారం మీకు ఎంత కావాలో అంత దోచేసుకోండి అని చెప్పి వీళ్ళు ఫీల్ అయిపోయారండి. సో వీళ్ళకి అవకాశం దొరికిన చోటల్లా, దొరికిన ప్రతి చోట కూడా దేన్ని వదలకుండా వీళ్ళు సొమ్ము చేసుకున్నారు. ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా కోట్లకు పడగలెత్తేశారు. ఈరోజు 2019కు ముందు వీళ్ళని నడి రోడ్లో నుంచో పెడితే పావులకు కూడా ఎవరో కొనలేని పరిస్థితి నుంచి ఈరోజు వీళ్ళ నెత్తి మీద కోట్ల రూపాయల ఆస్తులు వచ్చి పడ్డాయంటే ఎక్కడి నుంచి వచ్చాయండి? వీళ్ళు అవినీతి చేయకుండానే 5 ఏళ్ళు అన్ని కోట్లు సంపాదించేశారు ఒక్కొక్కళ్ళు. పోనీ వీళ్ళ తాతల తరాలు నుంచి కూడా వాళ్ళ ఆస్తులు ఉన్నాయి అంటే ఎంతమందికి ఉన్నాయి? మహా ఉంటే ఓ 10 మందికో 15 మందికో ఉంటాయి. మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈరోజు ఈ పేరు నాని గారు పెద్ద తోపులాగా తురుములాగా పవన్ కళ్యాణ్ గారిని లేదంటే లోకేష్ గారిని నోటికి వచ్చినట్టు ఇష్టానుసారంగా పేలి వాళ్ళ మీద ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేసేసి వాళ్ళ మీద అబద్ధపు ఆరోపణలు నెట్టేసి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆయన చెంత చేరాలి, ఆయన మెప్పు పొందాలి అనే ఆలోచన విధానంతో ఇష్టానుసారంగా అబద్ధపు ఆరోపణలు చేస్తే మీరు ఎనమాలు చేసిన తప్పులు బయటికి రాకుండా ఉంటాయా? వచ్చినప్పుడు వాటికి శిక్ష పడకుండా ఉంటుందా? ఈరోజు అదే అనుభవిస్తున్నారు పేర్ని నాని గారు. ఎవరో ఏదో అక్రమంగా వాళ్ళ మీద కేసు నెట్టేశారని అనుకోవడానికి లేదు, స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆయన వాళ్ళ ఆవిడ గారి పేరు మీద గోడాంని కట్టడం కానీ, అందులో ప్రభుత్వ శాఖకు సంబంధించిన పౌర సరఫరాల శాఖకు సంబంధించిన బియ్యాన్ని అక్కడ స్టోర్ చేయడం కానీ, ఆ స్టోర్లో బియ్యం మిస్ అయినాయి అని చెప్పి స్వయంగా దాని రేట్ ఎంతో చెప్పండి కట్టేస్తాను అని చెప్పి పేరు నాని గారే లేఖ రాశారు. సో దాన్ని ఇంకా మనం అబద్ధం అంటానికి ఏముంది?
ఆయన లేఖ రాసిన తర్వాతే కదా ఈ అధికారులందరూ వెళ్ళి అక్కడ విచారణ జరపడం, అందులో లోటుపాట్లు ఉన్నాయని తెలిసింది. సో పేర్ని నాని గారు ఇక మీదటైనా నోరు అదుపులో పెట్టుకోండి అని నేను అన్నాను. ఎందుకంటే తప్పు చేస్తే మీలాంటి నాయకులు బయటకు రావాలి, ప్రభుత్వం వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు ప్రశ్నించాలి. కానీ ఆ ప్రశ్నించే విధానం ఎట్లా ఉండాలి అంటే శాఖాపరంగా, సిద్ధాంతపరంగా ఉండాలి. అది మానేసి వ్యక్తిగతంగా వెళ్ళి ఆడు మా కాపోడే, ఆడు అలాంటోడు, ఈడు అలాంటోడు, ఇక్కడ కులాలను తీసుకొచ్చి లేదంటే ప్రాంతాలను తీసుకొచ్చి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తీసుకొచ్చి ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేసేయచ్చు అని అనుకుంటే మాత్రం అది మీ మూర్ఖత్వం అవుతుంది. ముందు మీరు చేసిన తప్పు నుంచి ఎలా బయటపడాలి, ఆ తప్పుని ఎలా సరిదిద్దుకోవాలనే దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఆ తర్వాత ప్రధాన ఇక రాష్ట్రంలో మీరే ప్రతిపక్షంగా ఫీల్ అవుతున్నారు కాబట్టి, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని మీరు ఫీల్ అవుతున్నారు కాబట్టి, ఆ తర్వాత బయటకు వచ్చి ప్రభుత్వం తప్పు చేస్తే ప్రశ్నించండి తప్పితే మీరెన్మాల తప్పులు పెట్టుకుని ఎదుటివాళ్ళ మీద ఆ తప్పులు నెట్టే ప్రయత్నం చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ మనస్సాక్షికే వదిలేస్తా ఉన్నా.
ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు అన్నీ ఒక్కటొక్కటిగా బయటపడతా ఉన్నాయి. రేషన్ బియ్యానికి సంబంధించి చాలా అవకతవకలు జరిగాయి. ఇప్పుడు ప్రభుత్వం ఇలా తప్పులు చేసిన వారు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నారు కదా, ఇటువంటి వారి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటే రేపన్నవాడు ఇలాంటి పనులు చేయాలంటే జడుస్తారు. సో ఎలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
అంటే ఖచ్చితంగా అండి, కూటమి పార్టీలు, కూటమి ప్రభుత్వం ఇలాంటి తప్పుల్ని అరికట్టాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు వేసే శిక్ష ఎట్లా ఉండాలి అంటే వచ్చే తరాల్లో ఆ తప్పు చేయాలంటే భయపడే విధంగా ఉండాలి. ఈరోజు పాపం కలెక్టర్ల సదస్సు జరిగిందండి. పవన్ కళ్యాణ్ గారిని చూస్తే నాకు పాపం ఈయనేంటి ఎంత అమాయకుల్లాగా ఉన్నారు, ఇన్నేళ్ళు రాజకీయ జీవితం గడిచాక కూడా ఆయన ఇంకా తెలుసుకోలేదేంటి అని, అంటే నేనేదో నెగిటివ్గా చెప్తున్నానని కాదు, కానీ ఆయన మీద ఉన్న పాజిటివ్ వైపుతోనే నాకు ఆయన చూస్తే ఇంత అమాయకంగా ఉన్నారేంటని జాలి కలిగిందండి. ఎందుకని మీరు అడగొచ్చేమో. ఆయన కలెక్టర్ సదస్సులో అడుగుతున్నారు, ఇంత పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు, ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారు, ఇంత పెద్ద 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 బాధ్యతల్లో ఉన్నారు, గత ప్రభుత్వంలో ఇన్ని తప్పులు జరుగుతూ ఉంటే ఎవరు ఎందుకు బయటకు వచ్చి ప్రశ్నించలేకపోయారని అని అడుగుతూ ఉంటే నాకు నిజంగా జాలేసిందండి. ఎందుకు జాలేసిందో మీకు ఈ పాటకు అర్థమై ఉండాలి. ఎందుకంటే పాపం వాళ్ళు ఏం చేస్తారండి, ఉద్యోగస్తులు, వాళ్ళకి ఏదన్నా వ్యతిరేకంగా మాట్లాడాల్సి వస్తే మనం చూసాంగా ఎంతమంది ఉద్యోగుల్ని వీఆర్లకు పంపించేశారండి. పోనీ సస్పెండ్ చేసినా ట్రాన్స్ఫర్ చేసినా ఈ రోజు కాకపోతే రేపని ఉద్యోగంలోకి వస్తారన్న ఇది ఉండేదండి. వీఆర్లోకి పంపించేసి ఎక్కడా పోస్టింగ్లు ఇవ్వకుండా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టారో చూసాంగా. ఆ ప్రభుత్వ ఉద్యోగులు ఆ జీతం మీద బతికేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అందరూ అవినీతి పరులు ఉంటారు కదా, నిజాయితీగా బతికేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళు అదే జీతం మీద కుటుంబాన్ని పోషించుకు రావాలి.
మరి ఎవరైనా అలాంటి వాళ్ళు ముందుకొచ్చి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవనాధారం పరిస్థితి ఏంటి? ఈరోజు ఏబి వెంకటేశ్వరరావు గారంటే ఆయన తరాల నుంచి కూడా ఎన్మాల కొద్దిగా పలుకుబడి ఉంది కాబట్టి కోర్టులకు వెళ్ళి న్యాయపరంగా చట్టపరంగా ఆయన తిరిగి తెచ్చుకోగలిగాడు ఆయన ఉద్యోగాన్ని. ఇంకొకళ్ళైతే చేయగలరండి? అలాంటి పరిస్థితి ఉందా అండి రాష్ట్రంలో? ఏబి వెంకటేశ్వరరావు గారు అప్పుడు డీజీపీగా ఇది ఉన్నప్పుడు ఆయన మీద ఎన్ని ఎలిగేషన్స్ చేశారండి, ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టారు. సో పవన్ కళ్యాణ్ గారు పాపం ఇంకా పూర్తిగా రాజకీయాలు తెలుసుకోలేకపోతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు, మీకు నిజంగా మీలాంటి వాళ్ళు దొరకడం మా అదృష్టంగా మేము భావిస్తూ ఉంటాం. ఎందుకంటే రాజకీయాల్లో నిజాయితీ పరులు చాలా ఇంపార్టెంట్ అండి. సో మీకు తెలియదు కదా ఇలా ఉంటుంది ఇలా జరుగుతుంది అని పక్కా వాళ్ళు ఎవరన్నా చెప్పుకుంటుంటే వినడం తప్ప మీకు తెలియదు కదా. అందుకే నేను కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశాను. సో మిమ్మల్ని నేను నెగిటివ్గా పోర్ట్రేట్ చేయాలని అనుకోవట్లేదు, ఎందుకంటే మీలాంటి నాయకులు రాష్ట్రానికి కాదు దేశానికి కూడా ఇంపార్టెంట్ అని భావించే వాళ్ళు నేను కూడా ఒకడిని. సో మీ అభిమానులు ఒకవేళ ఏమన్నా హట్ అయి ఉంటే క్షమించాలని చెప్పి ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటా ఉన్నా. సో అదేనండి, తప్పు చేసిన వాడిని శిక్షించే విధానం ఎలా ఉండాలి అనేది మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ప్రభుత్వమే చెప్పాలి. నెక్స్ట్ వచ్చే తరాలు అలాంటి తప్పు చేయకూడదు అంటే, అరే మనం ఆ తప్పు చేస్తున్నాము అంటే మనకు ఆ శిక్ష పడుతుంది కాబట్టి మనం దాని జోలికి వెళ్ళకపోవడమే మంచిది, మనం తప్పు చేయకూడదు, మంచి దారిలోనే వెళ్ళాలి అన్న ఆలోచన విధానాన్ని ప్రభుత్వమే ప్రజల్లో కల్పించాలి, ఆ తప్పు చేసేవాళ్ళలో కల్పించాలండి.
Thank you అన్న.
Okay brother.